TDP ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు దాటినా YCP దౌర్జన్యాలు ఆగలేదని, రాజకీయ కక్షతోనే రాయదుర్గం మండలం మెచ్చిరి గ్రామంలో TDP నేత ఆదికేశవులను దారుణంగా హత్య చేశారని TDP Anantapuram జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ మండిపడ్డారు. బుధవారం సాయంత్రం ఆదికేశవులు మృతదేహానికి మెచ్చిరి గ్రామంలో TDP జెండా కప్పి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. వారి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఆదికేశవులు పాడెమోశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. గత YCP ప్రభుత్వంలో గ్రామానికి చెందిన TDP నాయకులు, కార్యకర్తలను అక్రమ కేసుల్లో ఇరికించి తీవ్రంగా ఇబ్బందులు పెట్టారన్నారు. అప్పుడు అధికారం మాదే అన్న ధీమాతో బీసీలపై దాడులు చేస్తే, ఇప్పుడు అధికారం దక్కలేదనే అక్కసుతో BC నాయకులపై దాడులకు తెగబడుతున్నారని, హత్యలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో గొడవలు చేసి చిచ్చు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెచ్చిరిలో ఆదికేశవులు హత్యకు ఏం సమాధానం చెబుతావు జగన్మోహన్ రెడ్డి అంటూ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, స్థానిక MLA కాలవ శ్రీనివాసులు, జిల్లా TDP party బాధిత కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు. నిందితులకు కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ మండల రూరల్ మండలంలో మిచ్చిలి గ్రామంలో ఇక్కడ తెలుగుదేశం నాయకుడైనటువంటి ఆదికేశవులను అతి దారుణంగా నిన్నటి రోజున హత్య చేయడం జరిగినది. ఈ గ్రామంలో మొదటి నుంచి YCP ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ప్రశాంతంగా ఉన్న రాయదుర్గం నియోజకవర్గంలో ఈ గ్రామంలో ఆధిపత్య పోరుతో TDP వాళ్ళను అనేకమైన అక్రమ కేసులు పెట్టి గతంలో గొడవలు చేసి ఈ చనిపోయిన ఈ ఆదికేశవులను కానీ వాళ్ళ సోదరులను కానీ అందరినీ ఇబ్బంది పెట్టి అక్రమ కేసుల్లో లోపల కూడా సబ్ జైల్లో అనుభవించే విధంగా చేయడం YCP వాళ్ళు చేశారు గతంలో. ఇప్పుడు కూడా ఈరోజు ఆయన ప్రశాంతంగా ఈ ఊర్లోనే ఒక పెద్ద మనిషిగా కొనసాగుతుంటే అది చూసి ఓర్చుకోలేక తెలుగుదేశం లీడరు ఎందుకు ఈ విధంగాని ఆయన్ను తీవ్రంగా హత్య చేయడం జరిగింది. ఎందుకు YCP ఇంకా మీ పార్టీ ఉందని ఏమన్నా అనుకుంటున్నారా? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, నెల రోజులు దాటింది, అయినా కూడా మీరు బుద్ధి రాకోకుండా ఇంకా ఇదే విధంగా కొనసాగిస్తున్నారు గొడవలు, హత్యలు ఈ విధంగా. గతంలో ఎప్పుడన్నా కానీ YCP ప్రభుత్వం వచ్చినాక మొత్తం BC లీడర్లని అంతం చేయడం రాష్ట్రంలో జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం వచ్చినా కూడా ఇంకా మీరు బీసీలను అంటే బ్రతకకూడదనేది ఉందా ఏమన్నా ఈ YCP ప్రభుత్వానికి?
మామూలుగా ఒక కొడుకున్నాడు, అతను ఇంటర్మీడియట్ చదివే, ఏదన్నా అతను ఎవరినన్నా ఇంతవరకు దాడి చేసిన దాఖలాలు ఉన్నాయా? లేవు. ప్రశాంతంగా ఉన్న ఊర్లో కూడా ఈ YCP వాళ్ళు ఈ విధంగా గొడవలు రేపి హత్యలు చేసే విధంగా పూనుకుంటున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ వచ్చినాక నువ్వు ఆగింతం చేసి YCP వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు దాడులు చేశారని చెప్తున్నావే, మళ్ళీ ఇప్పుడేం చెప్తారో మీరు సమాధానం చెప్పాలి. YCP లీడర్లు అయితేమి, జగన్మోహన్ రెడ్డి గారు అయితేమి, ఎంత దారుణంగా ప్రశాంతంగా ఉన్న రాయదుర్గం నియోజకవర్గాన్ని కూడా ఈ విధంగా చేయడం, మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో 164 సీట్లు వచ్చినా కూడా ఇంకా ఏదో అనుకుంటున్నారు. 11 సీట్లతోనే ప్రజలు మీకు తీర్పిచ్చారనేది కూడా రాకోకుండా ఇంకా మీ అరాచకాలను, కిరాతకమైన వ్యవస్థను నడపాలని చూస్తున్నారు. ఇది ఏమాత్రం సహించము. మా అధినేత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ హత్యకు ఎవరెవరు కారకులో అధికారులను ఆదేశించి వాళ్ళను కఠినంగా శిక్షించే విధంగా, శిక్ష ఖచ్చితంగా అమలు చేసే విధంగా తెలుగుదేశం పార్టీ ఈ కుటుంబానికి ఎప్పటికీ అండగా ఉంటుంది. ఏదున్నా కూడా మీరు ఎవరు భయపడిన అవసరం లేదు. ఇదే నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు కాలవ శ్రీనివాసులన్న గారు ఏ రోజన్నా కానీ ఒక చిన్న గొడవకి ఏమన్నా కారకులయ్యారా? లేదు. ప్రశాంతంగా ఉండాలని ఆయన కూడా ప్రశాంతత కోసం కోరుకున్నాడు. ఈరోజు అనివార్య కారణాల వల్ల తెలియక విజయవాడకి వెళ్ళారు. రావడానికి టైం కుదరలేదు కాబట్టి నేను జిల్లా అధ్యక్షునిగా ఇక్కడికి వచ్చాను. కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, కుటుంబ సభ్యులకు, ప్రజలకు తెలియజేస్తున్నాము, ఈ YCP ఆగడాలను, వాళ్ళ అక్రమాలను అరికట్టే విధంగా మన ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు వీటిపైన చర్యలు వెంటనే తీసుకుంటారు. పోలీసు వారు కూడా తొందరలో, అతి తొందరలో వాళ్ళని అరెస్టు చేసి కేసు నిగ్గు తేల్చాలని కోరుకొనుచున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.